ఓం నమః శివాయ. మనము భీమేశ్వర జ్యోతిర్లింగం ఎలా ఆవిర్భవించిందో తెలుసుకుందాము. రాముడు విరాధుడు అనే ఒక రాక్షసుడిని చంపాడు అనమాట. చంపిన తర్వాత అతని భార్య కర్కటి, ఆమె తర్వాత ఆమెకు ఒక కొడుకు పుట్టాడు అనమాట. ఆ కొడుకు ఉండగానే ఒకసారి కుంభకర్ణుడు ఈమెని బలాత్కరించాడు. అది విని ఆ బాబుకి చిన్నప్పటి నుంచి విపరీతమైన కోపం వచ్చిందనమాట. చాలా కోపంతో పెరిగాడు ఆ బాబు. ఆ అబ్బాయి భీమాసురుడు అతని పేరు. పెరిగి ఏం చేశాడంటే తర్వాత తర్వాత బాగా తపస్సు అది చేసి బ్రహ్మని ఆనందింపచేసి ఆయన నుంచి ఎంతో బలాన్ని పొందాడనమాట. నేను చాలా పరాక్రమవంతుడిని అవ్వాలి అంటే బ్రహ్మగారు వరం ఇచ్చేశారు. శుభ్రంగా అతను మంచి వరాలు అయి పొందున్నాడేమో, ఇంకా దేవతల్ని అందరినీ ఇంకా కష్టపెట్టడం మొదలుపెట్టాడు అనమాట. అలాగే ఒకరోజు ఏం చేశాడట, అక్కడ సుదక్షిణి అనే ఆమెని వాళ్ళ పతి కామరూపేశ్వరు అనే వాళ్ళని ఇద్దరిని ఒక బంధించేసి ఉంచాడనమాట. అయితే వీళ్ళేమో చాలా మంచి శివభక్తులు. అయితే వాళ్ళని అలా బంధించినా సరే వాళ్ళు శివభక్తులు కాబట్టి రోజు ఏదో పార్థివలింగం చేసుకుని దానికి ఆరాధన చేస్తూ ఉండేవారంట. అయితే ఒకరోజు ఆ చెరసాలను చూస్తూ చూస్తూ అక్కడ ఒక అధికారి ఉంటాడు కదా, అతను ఇది చూశాడనమాట. ఇది చూసి అతను వెళ్ళి మళ్ళా భీమాసురుడికి చెప్పాడంట, రాజా మీకు తెలియదు కానీ వాళ్ళిద్దరూ అక్కడ పార్థివలింగం అని ఆ అబ్బాయికి తెలియదు, సో అదేంటో అతనికి అర్థం కాక ఏదో తంత్రం చేస్తున్నారు మిమ్మల్ని చంపడం కోసమని, ఏదోదో చేస్తున్నారు, వెళ్ళి చూడండి అని చెప్తే భీమాసురుడు కూడా భయం వేసిందంట వాళ్ళు ఏం చేస్తున్నారు అని. వెంటనే భీమాసురుడు కామరూపేశ్వరుని అడిగాడు, ఏం చేస్తున్నారు మీరు అంటే ఏం చెప్పారు, నేను శివుడిని ఆరాధిస్తున్నాను అని. అయితే భీమాసురుడు మాత్రం శివుడు అంటే మా పినతండ్రి బాణాసురుడి ఇంటి దగ్గర ద్వారపాలకుల్లా ఉండేవాడు కదా, అతన్ని మీరు ఆరాధిస్తున్నారా? అతనేమంత గొప్పవాడు, అతనికి తిండే ఉండదు, అక్కడక్కడ ఏదో భిక్షమెత్తుకుని ఉంటూ ఉంటాడు, అతను ఎలా మిమ్మల్ని రక్షిస్తాడు? ఇవన్నీ మానేసేయండి, నాకు అసలు నచ్చడం లేదు, అతను నాకు కనిపించలేదు కానీ అతను కనిపిస్తే కనుక నేను అతన్ని మట్టు పెట్టి ఉండేవాడిని అన్నాడట. ఎంత చెప్పినా సరే భీమాసురుడు ఈయన కామరూపుడేమీ ఒప్పుకోవడం లేదు. ఆయన అర్చన చేస్తూనే ఉంటానంటున్నాడు. భీమాసురుడికి ఇంకా ఇంకా కోపం వచ్చింది. ఇంకా చూసి చూసి ఏమంటాడంటే, అంతోటి ఆ మట్టి ముద్దని ఇతను నమ్మేస్తున్నాడు కానీ దాన్ని తీసి పక్కన పడేస్తే అతనికి బుద్ధి వస్తుంది కాబట్టి తీసేద్దామని అనుకున్నాడట. అయితే ఒక కత్తి తీసి ఆ పార్థివలింగాన్ని ఇలా కొడదామని ఆ కత్తి దాని మీద పడిందో లేదో అందులోంచి ఫెలఫెలమంటూ శివుడు ఆవిర్భవించాడంట. ఆయన ఏమన్నాడంటే, భక్తుల్ని రక్షించడమే నా వ్రతము, అందుకని నువ్వు ఎంత చేసినా సరే నిన్ను నేను రక్షించాను కానీ ఊరుకున్నాను, కానీ నా భక్తుల్ని నువ్వు శిక్షిస్తున్నావు కదా, అందుకు మాత్రం నేను ఒప్పుకోలేను, అందుకని నేను ప్రత్యక్షమయ్యాను అని ఆయన అంటున్నారు. అలా అంటూ చాలా కోపంగా హుం అన్నారంట, ఒక హుంకారం చేశారు. ఆ హుం అనేసరికినే ఆ వేడికి మన భీమాసురుడు అతనితో పాటు ఉన్న అక్కడ సైన్యం అందరూ బూడిదైపోయారట. ఇంకో అక్కడ ఉన్న వాళ్ళనేనా అంటే కాదట. ఆ అగ్ని ఇంకా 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 అలా మొత్తం వాళ్ళ రాజ్యము, ఆ ముందు ముందు అడవులు పర్వతాలు మొత్తం అంతా ఆ అగ్ని వ్యాపించేసిందంట. ఆ వ్యాపించేసి అక్కడ వీళ్ళకి సంబంధించిన ప్రతి వాళ్ళని చంపుకుంటూ పోయిందనమాట, రాక్షసులందరినీ. అయితే ఏమంటున్నారు, ఆ తర్వాత చల్లారైకన అక్కడి నుంచి అవి ఔషధాలుగా మారాయి అని చెప్తున్నారు. అయితే సుదక్షిణ కామరూపులని రక్షించడం కోసం అక్కడికి వచ్చారు కాబట్టి వాళ్ళే స్వామి ఇక్కడే వెలవండి అని చెప్తే ఆ స్వామివారు అక్కడ వెలిసారంట. ఇక్కడ ఏమంటారంటే ఆ స్వామివారిని కనుక మనం అర్చిస్తే ఆయనేమో సర్వ సంకటహారకుడు కదా, ఆయన భక్తులను రక్షించడానికి అక్కడికి వచ్చారు. అలాగే సమస్త బంధ విమోచన, మనం ఇక్కడ బంధాలు తెంచుకోవాలంటే మన వల్ల అయ్యే పని కాదు కదా, అందుకని అక్కడ స్వామివారిని అర్చిస్తే మనల్ని ఇక్కడ బంధాల నుంచి విమోచన కలిగేటట్లు చేస్తారంట. సర్వం శ్రీ శివచరణ అరవింద అర్పణమస్తు.